హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈ వారానికి రెండు సార్లైనా ఈ చలికాలంలో ఇవి పిల్లలకి చేసి పెడితే చాలా మంచిదండి. మనకి కడుపుకి హాయిగా ఉంటుంది, నోటికి చాలా బాగుంటుందండి. టేస్ట్ విధానికి వస్తే చాలా బాగుంటుంది. ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. స్టెప్ బై స్టెప్గా చెప్తాను చూడండి. మా ఛానల్ని కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోతే మనము రోల్ తీసుకొని మిరియాలు తీసుకోవాలండి. మిరియాలు ఒక గుప్పెడు తీసుకొని మన చేతికి ఎన్ని వస్తే అన్ని అలా తీసుకోవాలి. తర్వాత జీలకర్ర అండి, ఇది జీలకర్ర, మిరియాలు, జీలకర్ర మనకి పిల్లలకి జలుబు, దగ్గు అలాంటివన్నీ రాకుండా చేస్తుందండి. వెల్లుల్లి రెబ్బలు ఒక పది, మొత్తం మూడు కలిపి దంచేసుకోవాలి. మెత్తగా కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. మిరియాలు, జీలకర్ర కొంచెం పొడి అయ్యేటట్టు చేసుకొని వెల్లుల్లిపాయలు కూడా కొంచెం కచ్చాపచ్చాగా నలిగితే చాలు. ఆ విధంగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చింతపండు నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని మనం నానబెట్టుకోవాలి. చింతపండు రసాన్ని మనం తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, చిట్టుపట్లాడిన తర్వాత కొంచెం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు రెండు రెండు చితకొట్టుకొని వేసుకుంటే సువాసనకి చాలా బాగుంటుంది. ఒక రెండు టమోటాలు కట్ చేసి పక్కన పెట్టుకొని టమోటాలను కూడా వేసి మగ్గించుకోవాలి. టమోటాలంతా మగ్గేదాకా మగ్గించుకోవాలి. దీంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని మగ్గించుకోవాలి. ఐదు నిమిషాలకి చక్కగా మగ్గిపోతుంది. చూసారండి, టమోటా అంతా చక్కగా మగ్గిపోయింది.
తర్వాత మనం చింతపండు rasam తీసుకొని పెట్టుకున్నాం కదండి, చింతపండు రసాన్ని దాంట్లో వేసుకోవాలి. దాంట్లో మనకి ఒక లీటర్ నీళ్ళు పోసుకోవాలి. మనకి rasam లాగా చేసుకొని మన కన్సిస్టెన్సీ చూసుకొని ఒక లీటర్ నీళ్ళు పోసుకోవాలండి. మనం దంచుకొని పెట్టుకున్నాం కదండి, ఆ పొడిని దాంట్లో వేసుకోవాలి. అంతే, మనకి బాగా మరిగేదాకా ఉంచుకుంటే చక్కటి miriyala rasam రెడీ అయిపోతుందండి. ఒక పది నిమిషాల పాటు అలా మరిగిస్తే rasam రెడీ అయిపోతుంది. నచ్చిందా అండి మీకు? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.